హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. High protein dosa ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. చాలా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. పిల్లలకు తర్వాత షుగర్ పేషెంట్స్కి కూడా ఇది చాలా హెల్దీ అనమాట. దీనిలో పిండి మనకు ఎక్కువసేపు పులవదు, ప్రాసెస్ అనేది ఉండదు కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. రైస్ క్వాంటిటీ తక్కువ ఉంటుంది దీంట్లో. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక 2 గ్లాసెస్ రేషన్ రైస్ తీసుకోవాలి. ఎప్పుడైనా దోశలకి మనకి రేషన్ రైస్ అయితేనే బాగుంటాయి, లేదంటే దొడ్డు బియ్యం కూడా తీసుకోవచ్చు. దాంట్లో మనకి జిగి ఉంటుంది కాబట్టి dosa బాగా వస్తాయి, సన్న బియ్యం బాగుండవు. 2 గ్లాసెస్ రైస్, తర్వాత ముక్కాలు గ్లాస్ శనగపప్పు 3/4 గ్లాస్, అదే గ్లాస్తో మినపప్పు కూడా 3/4, తర్వాత పెసరపప్పు 3/4, తర్వాత కందిపప్పు అది కూడా 3/4. మీ దగ్గర ఒకవేళ మసూర్ దాల్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఎర్రపప్పు అంటారు కదా, అది కూడా వేసేసుకొని కొన్ని మెంతులు వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలిపేసుకోవాలి ఈ విధంగా. మీరు మార్నింగ్ చేయాలనుకుంటే నైట్ ఇలా అన్నీ కలిపేసేసుకొని విధంగా ఏ పాత్రలో అయితే మీరు నానబెట్టుకోవాలనుకుంటారో దాంట్లో వేసేసుకోండి. దాంట్లో ఒక 2 సార్లు కడిగేసేసి అవి మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. పప్పు బియ్యం అంతా కూడా మునిగే వరకు వేసుకోవాలి. మార్నింగ్ చేయాలనుకుంటే మనం నైట్ ఈ ప్రాసెస్ చేసుకోవాలి, లేదు ఈవినింగ్ చేయాలనుకుంటే మార్నింగ్ చేసుకోవాలన్నమాట. ఒక 7-8 అవర్స్ నానితే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలిపేసేసుకుని 2 సార్లు కడుక్కున్న తర్వాత వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఉంచుకోవాలి నైట్ అంతా. మార్నింగ్ మళ్ళీ త్వరగా మనం మిక్సీ వేసుకోవాలి. మనం టిఫిన్ స్టార్ట్ చేయడానికి ఒక 2 అవర్స్ ముందు మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూడండి, ఇవి బాగా నానిపోయినాయి. ఇలా నానాలన్నమాట. మనం కట్ చేస్తే బియ్యం అనేది కట్ అవ్వాలి. పప్పు నానుతుంది కానీ బియ్యం నానడానికి టైం పడుతుంది కాబట్టి మనకు 7-8 అవర్స్ నానబెట్టుకుంటే మంచిది. తర్వాత దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. టిఫిన్ చేసుకోవడానికి ఒక 2 అవర్స్ ముందే మనము పిండి రెడీ చేసి పెట్టుకోవాలి. అంటే 2 అవర్స్ నానబెట్టుకోవాలి పిండిని, ఎక్కువసేపు ఫర్మెంటేషన్కి వదిలిపెట్టకూడదు అనమాట. ఎక్కువసేపు అవసరం కూడా ఉండదు. ఒకవేళ మీరు వేసుకున్న తర్వాత పిండి మిగిలినట్లయితే ఆ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
ఇది తొందరగా పులిసిపోతు ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే పప్పులు అన్నీ ఉన్నాయి కాబట్టి మళ్ళీ స్మెల్ వస్తుంది. వేసుకున్న తర్వాత మిగిలినవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మిగిలిన పిండి ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మిక్సీ వేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మళ్ళీ మనం పైనుంచి వాటర్ యాడ్ చేసుకోకుండా మిక్సీ వేసుకుంటే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి. మనకి 2 అవర్స్ అయితే కొంచెం చిక్కబడుతుంది, సరిపోతుంది. మూత పెట్టేసి 2 అవర్స్ ఉంచుకోవాలి. 2 అవర్స్ తర్వాత చూడండి, మనం మార్నింగ్ టిఫిన్ వేసుకోవడానికి ముందు మిక్సీ వేసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు వేసుకోవడానికంటే ముందు ఈ పిండిలో 2 అవర్స్ తర్వాత కొద్దిగా ఉప్పు కలిపేసేసుకొని దోశలు వేసుకోవాలి. చాలా చాలా రుచిగా ఉంటాయి. దీంతో మనము ఆనియన్ dosa కూడా వేసుకోవచ్చు. ఎర్రకారం dosa, ఎర్రకారం పెట్టేసి కూడా dosa వేసుకున్న చాలా సూపర్గా ఉంటాయి. ఇవి సాఫ్ట్గా వేసుకోవచ్చు, క్రిస్పీగా చేసుకోవచ్చు మనకు కావాల్సినట్టుగా. ఎప్పుడైనా పెనంపై ఫస్ట్ వాటర్ చల్లుకోవాలి. చల్లుకుంటే మనకి ఆ పెనం హీట్ అనేది కొద్దిగా తగ్గుతుంది. అప్పుడే dosa వేసుకోవాలి. వేడి వేడి పెనంపై దోశలు వేసుకోకూడదు. మన ఛానల్లో దోశలు వేయడం ఎలా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎలా వేయాలో నేర్చుకునే వీడియో కూడా ఉంది, లింక్ పెడతాను చూడండి కావాల్సిన వాళ్ళు. అదేవిధంగా మనం రెగ్యులర్గా వేసుకునే దోశలు కూడా మంచి కలర్ రావాలంటే ఏం చేయాలి, అది ఇంకొక వీడియో కూడా ఉంది. 2 వీడియోలు డిస్క్రిప్షన్ బాక్స్లో తర్వాత కమెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చూడండి. ఈ విధంగా dosa వేసుకున్న తర్వాత పైనుంచి నూనె వేసుకోవాలి. ఈ దోశలు మంచి కలర్ వస్తాయి, మంచి టేస్ట్ కూడా ఉంటాయి. మామూలుగా మనకు దోశలు తిన్నామంటే కొంచెం దాహం అలా అవుతుంటుంది, కానీ ఈ దోశలు తింటే మనకి దాహం అనేది ఉండదు. dosa తిన్న రోజు ఎక్కువ దాహం అవుతుంది మనకి. ఈ దోశలు తింటే అలా అనిపించదు. కావాలంటే మీరు తిని చూడండి, తెలుస్తుంది. ఈ విధంగా దీన్ని మాత్రము ఒక 2 సైడ్స్ కాల్చుకుంటే మంచిది. కొద్దిగా పచ్చి స్మెల్ ఉంటుంది కాబట్టి వన్ సైడ్ కాల్చుకున్నా పర్వాలేదు, కానీ కొంచెం ఎక్కువసేపు కాల్చుకోవాలి. ఈ విధంగా జస్ట్ ఒకసారి అలా తిప్పేసి వేసేసుకొని తీసేసుకోవడమే. చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఇంకొక dosa వేసి చూస్తాను చూడండి. దోశలు వేయడం నేర్చుకోవడం చాలా ఈజీ. మంచి కలర్ఫుల్గా వచ్చింది. ఇప్పుడు ఇంకొకటి వేసుకుందాం. ప్రతిసారి కూడా మనము పెన్నంని కొద్దిగా హీట్ అనేది తగ్గించుకోవాలి. కొంచెం వాటర్ చల్లుకుంటూ వేసుకోవాలి. అప్పుడే dosa అనేది మంచిగా వస్తుంది.
మనకి dosa cook అవ్వడానికి టైం పడుతుంది, వెయిట్ చేయాలి. ఎప్పుడైనా ప్రతి దోశకి కూడా పెన్నం అనేది హీట్ తక్కువ అవ్వాలి, మళ్ళీ హీట్ పెరగాలి, అప్పుడే మనకి dosa అనేది లేస్తుంది. స్టవ్ని మాత్రము మళ్ళీ మళ్ళీ మార్చుకోవాల్సిన పని లేదు. మనము వాటర్ అనేది ఇట్లా కొట్టుకుంటూ, అంటే పెన్నాన్ని తడి చేసుకుంటూ మళ్ళీ dosa వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి అండి. ఇవి వేయడం కూడా చాలా సులభమే, కొత్త వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు, రావు అనే ప్రాబ్లం ఏమీ ఉండదు. అన్ని రకాల పప్పులు ఉంటాయి కాబట్టి ఇది చాలా చాలా మంచిది, పిల్లలకు పెద్దవాళ్ళకు అందరికీ మంచిది. ఈ రోజుల్లో బయట ఆహారం కంటే కూడా మనం ఇంట్లో చేసుకునే ఆహారమే చాలా ఇలా హెల్తీగా చేసుకుంటే చాలా మంచిది. చూడండి, అయిపోయింది dosa. మీకు కావాలంటే కొద్దిగా ఎక్కువసేపు ఎక్కువసేపు పెట్టుకోండి, పెట్టుకుంటే క్రిస్పీగా అవుతుంది. చూడండి, ఈ విధంగా ఇంకొక dosa కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మీకు ఎర్రకారం dosa కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఎర్రకారం పెట్టేసి చేస్తే ఎలా అవుతుందో. చాలా ఈ దోశలకి ఎర్రకారం సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. మీరు మామూలుగా మనం చేసుకునే రెగ్యులర్ dosa కంటే ఈ దోశకి ఎర్రకారం చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా dosa వేసేసుకున్న తర్వాత ఎర్రకారం అంటే ఆనియన్ చట్నీ, తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఆనియన్ చట్నీ వేసేసుకొని అప్లై చేసేసుకోవాలి. కొంచెం నూనె వేసిన తర్వాత ఇప్పుడు ఆనియన్ చట్నీ వేసేసుకుందాము. చాలా సూపర్గా ఉంటుంది, హై ప్రోటీన్ దోస. దీనికి కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ చేసుకున్నాను. పల్లీల్లో కూడా హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఇవి మనము ఎక్కువ కూడా తినలేము, 2-3 తిన్నామంటే చాలు కడుపు నిండిపోతుంది. మధ్యాహ్నం దాకా ఆకలి కూడా కాదు, దాహం కూడా ఎక్కువ వేయదు. మామూలు దోశల కంటే కూడా ఇవి చాలా హెల్దీ కూడా. వీటిలో కావాలంటే మీరు కొన్ని రాగులు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా 2 సైడ్స్ కాల్చుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసుకుందాము. చాలా చాలా బాగా వచ్చాయి దోశలన్నీ, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చాయో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ వేసిన దోశలు ఇవి, ప్లెయిన్ దోశలు. ఇది ఎర్రకారం dosa. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. మనకు దీంట్లో బియ్యం కూడా తక్కువ పడతాయి.
చూడండి, మార్నింగ్ ఏమీ లేదు అనుకున్నప్పుడు నానబెట్టేసుకొని చేసుకుంటే మనకి ఏదో ఒక బ్రేక్ఫాస్ట్లోకి ఒక recipe అనేది రెడీ అయిపోతుంది. తుంచి చూపిస్తాను చూడండి ఎలా ఉందో. సాఫ్ట్గా ఉంటాయి, ఈజీగా తినొచ్చు. ఏజ్డ్ పర్సన్స్ కూడా ఈజీగా తినొచ్చు, టేస్టీగా కూడా ఉంటాయి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. దీన్ని పల్లీ చట్నీతో తీసుకుంటున్నాను నేను. టేస్ట్ మాత్రం చాలా చాలా సూపర్గా ఉంది. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.